హాయ్ అండి, సండే ఈజీగా మనం బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుందాం రండి. దీనికోసమైతే ఒక టూ ఎగ్స్ తీసుకొని చక్కగా బీట్ చేసేసి దాంట్లో ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని రెడీగా పెట్టుకోండి. ప్యాన్ తీసుకోండి, కొంచెం ఆయిల్ వేసేసుకొని మీరు ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ప్యాన్లోకి ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం ప్యాన్ని అటు ఇటు మొత్తం కదిల్చారంటే చుట్టూ అంతటా కూడా కవర్ అయిపోతుంది. ఇలా కవర్ అయిన తర్వాత పైనుంచి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని టూ బ్రెడ్ స్లైసెస్ తీసుకోండి. కావాలంటే ముందే కొద్దిగా అటు ఇటు రోస్ట్ చేసుకొని తీసుకోవచ్చు. బ్రెడ్ పీసెస్ తీసుకొని అటు ఇటు వేయించుకొని ఆ తర్వాత కొద్దిగా కాగే వరకు వేగే వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత స్లోగా ఈ బ్రెడ్ని చక్కగా తిప్పేసుకోవాలి. బ్రెడ్ సైడ్ నుంచి కూడా మొత్తం ఆమ్లెట్ని బ్రెడ్ మీదకి స్ప్రెడ్ చేసేసుకొని ఆ తర్వాత బ్రెడ్ని రెండు వైపులా కూడా కాల్ చేసుకుంటే ఈజీగా మనకి బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అవుతుంది. మీ దగ్గర చీజ్ ఉంటే కనుక ఆ చీజ్ని చక్కగా కట్ చేసుకొని బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసేసుకొని బ్రెడ్ ఆమ్లెట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పిల్లలకి పెడితే చాలా హెల్తీగా అండ్ మోడర్న్గా ఉంటుంది కాబట్టి చక్కగా తింటారు. ఎప్పుడు ట్రెడిషనల్ వేలో దోశ, ఇడ్లీ అవి కాకుండా అప్పుడప్పుడు ఇలా బ్రెడ్ ఆమ్లెట్ కూడా చేసి పెడుతూ ఉండండి మీ పిల్లలకి.